కోపము. ఏదో అక్కిస్తాను తీసుకో. అక్క.
ఏయ్, పడిపోతావు.
ఏ, అటువైపు ఎక్కడికి? ఇట్రా నాన్న. ఆవు లేదు. అబ్బా, పడ్డది. ఆవు లేదురా. వెళ్ళిపోతుందని చెప్తాను.
పిలు పిలు.
హెన్నేది? హెన్ను హెన్ను హెన్నేది? మిల్కీ హెన్నేది? డైసీ హెన్నేది? అదా అక్కడ ఉందా? చీ చీ, అటు గలీజ్ గలీజ్, వద్దు వద్దు, రారా. చిచ్చి రైట్. అటు పండి, అటువైపు వెళ్ళిపో, తాత దగ్గరికి వెళ్ళిపో. ఏ తాతేడి? మిల్కీ తాతేడి? ఏ ఎక్కడికి డైసీ? ఎక్కడికి? అటువైపు ఎక్కడికి? రా, తాత పిలుస్తున్నాడు రా. ఆ బెల్ట్. ఏ క్యాట్ ఉంది, వెళ్ళు. అది క్యాట్ ఉంది, నువ్వు వెళ్ళు అటువైపు వెళ్ళు తాత దగ్గరికి. చెప్పులు వేసుకుని రా వెళ్ళు. రానక్కలు లేరు, వచ్చిరా. రానక్క లేరు, స్కూల్కి వెళ్ళిపోయి, స్కూల్కి వెళ్ళిపోయా రానక్క. పిలుస్తుంది నాన్న. తాత తాతేడి? ఎక్కడున్నాడు తాత? ఈటి హన్నా హెన్నా తాత పోయి అట్పా తాతకు చెప్పి, పక్క కరపట్టిన తాతకు చెప్పి. ఇటువైపు వెళ్ళరా, అటువైపు మామూలు ఉన్నాయి కదా, ఇటువైపు వెళ్ళి వెళ్ళు.
పడ్డది రై తెల్లే. అదో తాత ఇటు ఉన్నాడు, ఇటు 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 తాత, తాత దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపో.
అందులో పాములు తిరుగుతున్నాయి, అది ఏరియాలో అనే తిరుగుతున్నాయి.
చూడు నీకు కొడతారు చూడు, ఆమె అమ్మ నీకు కొడతారు చూడు.
మీరు కొడుతున్నానంటే మళ్ళా నువ్వేనా? వెళ్ళు. నువ్వు వెళ్ళు వెళ్ళు
అమ్మ నీకు తిరిగి
వెళ్ళు.
కాపు.
వెళ్ళిపో. వెళ్ళండి. కర్ర కంట్లేస్తుంది. వెళ్ళు.
ఏదేది కర్ర? ఏ
వెళ్ళండి. మీరు బాగా ఏది కర్ర అన్ని తగండి తగండి.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో
వీళ్ళకి వీళ్ళు కొడితే ఎలగాల కొడుతుంది.
వెళ్ళిపో వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపో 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 వెళ్ళిపో.
వెళ్ళండి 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 వెళ్ళండి. మీకు ఉండండి అత్తను.
వెళ్ళిపో వెళ్ళిపో, కొట్టేద్దరు, వెళ్ళిపో వెళ్ళిపో, ఈ లోపలికి వెళ్ళిపో, ఇంటి లోపలికి వెళ్ళిపో.
ఏమో పిలుస్తాను, వెళ్ళండి.
వెళ్ళి వెళ్ళి వెళ్ళి. వెళ్ళిపో. లేదు లేదు పలుకు. నీకు ఏమకని తెలిసింది, ఏడు చేస్తుంది లేదు.
ఊ, అటు నవ్వు, ఇది పెద్ద వెళ్ళిపోయినావని. ఊ.
మత్తరు.
నవ్వుతా. వెళ్ళిపోయి అమ్మ, మిల్క్ డైసి వెళ్ళిపో అమ్మ, కొట్టేద్దరు వెళ్ళిపో.
లేదు, అంటే అక్కతో వెళ్ళిపోతే ఇంకెళ్ళిపో.
ఇది గొప్ప, ఇది చిన్నదా, గొప్ప మా. వెళ్ళిపోయినారు వెళ్ళిపోయినారు, ఊరుకో ఊరుకో.
లేదు లేదు, అవును అవును.
పడి.
పిల్ల అక్కడికి వెళ్ళిపో అమ్మా, ఇల్లు ఎక్కడికి వెళ్ళిపో, ఇక్కడికి వెళ్ళిపో, కూకో వెళ్ళు, కూకని కట్ చేసుకో వెళ్ళు. వెళ్ళు.
ఎలా కట్ చేసుకుంటావు గోలు? ఎలా కట్ చేసుకుంటా? ఎలా కట్ చేసుకుంటావమ్మా?
నాయమ్మ.
ఎప్పుడొచ్చా?
అమ్మా, ఒక నేపల్ దానికి ఇచ్చేస్తారా మాకు?
తీసుకో.
ఏయ్, ఉండు ఉండు ఉండు, ఉండు, ఇల్లు చూడమ్మా.
ఇలా ఆ ఫోన్ ఎంత తెచ్చావే? తే.
ఉండు ఉండు ఉండు, ఇస్తాను. ఇది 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 చూడు చూడు చూడు. చూసిందా? వెళ్ళు. ఓలమ్మ, చూడు చూడు చూడు.
తాత ఓపియాడు రా. లేడు తాత. తాత పెరటికి వస్తాడు పా, పెరటికి వస్తాడు తాత. ఆడ మా నాన్న వెళ్ళిపోండి రాని. తాత పెరట ఉన్నాడు పా. నీకు తీయాలగా నెయిల్ కట్ చేస్తా అంతే. వద్దా అత్మాని?
ఏ బాగుంది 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 బాగుంది. అక్క దయచేసి.
ఇది అక్కిస్తాను తీసుకో, అక్కిస్తుంది తీసుకో. ఇల్లు అక్కిస్తుంది తీసుకో. అడుగు అక్కకి. ఇచ్చి చెల్లికి అది. మిల్కీ డైసీ చెల్లికిచ్చి ఇవ్వా. మిల్కి నువ్వు అక్కకిచ్చి అక్కది నువ్వు తీసుకో. అక్క తీసుకో అన్నమాట నీకు అర్థమైంది. అక్కకి ఇయ్యి అన్నమాట నీకు అర్థం కాలేదా? అది అక్కకి ఇచ్చేసి నువ్వు అక్క చెల్లి అక్కకి తీసుకో, అక్కకి తీసుకో. సరే, ఇది అక్కకిచ్చి, ఇది చెల్లికిచ్చి. ఆయిందా? ఏ డైసీ వద్దు, మామయ్య దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళి మామయ్య దగ్గరికి వెళ్ళిపో. రా, ముక్కు తీస్తాను.